అబ్బా, ఎవరు డిజైన్ చేశారు? ఎక్సలెంట్ కదా.
అబ్బో అబ్బో బాబోయ్.
నమస్తే అండి. manchimatalu పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చానండి. నా పుట్టినరోజున మేమందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళాను, ఇవన్నీ కూడా ఒక వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? తెల్లవారితే నా పుట్టినరోజు అనగా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మా వాళ్ళందరూ కలిసి ఇలా cake తీసుకొచ్చి నాతో cake కట్ చేయించారండి. cake తీసుకుని వాళ్ళందరూ రావడము ఒక మంచి సర్ప్రైజ్ అయితే, ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే ఆ cake పైన podarillu by Vani అని మన ఛానల్ పేరు ఉండటం. నిజంగా ఇది హార్ట్ఫుల్గా చెప్తున్నానండి, మనసంతా నిండిపోయిందని చెప్పాలి. ఆ రోజంతా కూడా ఈ వైబే ఉంది నాకు, పుట్టినరోజు అంతా కూడా. నాకు జనరల్గా ఏమనిపిస్తుంది అంటే, పుట్టినరోజు అంటే ఇలా చేసాము, అలా చేసుకున్నాము, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము కాదు. ఎవరి పుట్టినరోజైనా ఆ రోజంతా వాళ్ళకి ఇష్టమైనట్టు ఉండాలి, సంతోషంగా గడవాలి. ఇది నా కాన్సెప్ట్ అనమాట. అయితే ఆ సంతోషం అనేది ఇలా అర్ధరాత్రి పన్నెండు నుంచే మొదలైందని చెప్పాలి. మా వాళ్ళందరూ కలిసి సర్ప్రైజ్ ఇచ్చారని చెప్పాను కదా, ఎవరు అంటే మా చిన్నమాంగారాళ్ళ మనవడు, మనవరాళ్ళు, మా తోడికోడలు పద్మక్క, వీళ్ళందరూ కలిసి వచ్చారనమాట. యాక్చువల్గా మేమందరం ఒకే చోట ఉంటామండి, మా బిల్డింగ్ పక్కనే వాళ్ళ ఇల్లు. అసలు చెప్పాలి అంటే నా పెళ్ళై నేను వచ్చేసరికి మా మాంగారాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు కలిపి ఒకటే బిల్డింగ్ కట్టుకున్నారు. అందులో మూడు పోర్షన్స్, వాళ్ళ పిల్లలు, మా మామగారు, మేము, ఇంకా వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరం కలిసి ఒక ముప్పై మంది అదే బిల్డింగ్లో ఉన్నామండి. మెయిన్గా మేమందరం కలిసికట్టుగా ఉండడానికి, పిల్లలందరూ కూడా చాలా ప్రేమగా మెసలటానికి కారణం ఏంటంటే ఒకటే ప్రెమిసెస్లో ఉండటం వల్లే ఈ అనుబంధం సాధ్యమైందని నా మనసు కనిపిస్తుందండి. పిల్లలందరూ, కజిన్స్ అందరూ చాలా ప్రేమగా ఉంటారు. మీ అందరికీ తెలుసు కదా, నాకు ఇద్దరు బాబులు, ఆడపిల్లలు లేరు. ఇప్పుడు హగ్ చేసుకునే పాప మా బావగారు వాళ్ళ పాప అనమాట. తను, మా మరిదిగారు వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు, వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు మా పిల్లలిద్దరికీ రాఖీ కట్టి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందరూ కూడా చాలా ప్రేమాభిమానాలతో ఉంటారండి. వీళ్ళందరూ ఎప్పుడు ఇలాగే కలకాలం కలిసి ఉండాలని నేను ఎప్పుడు భగవంతుని కోరుకుంటూ ఉంటాను.
మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలందరూ కూడా అన్యోన్యంగా ఉండాలంటే దానికి బాటలు వేయాల్సింది మాత్రం మన పెద్దాళ్ళమే కదండి. ఇలా చక్కగా సంతోషంగా అయితే నా పుట్టినరోజు celebrations స్టార్ట్ అయినాయి అని చెప్పాలండి. నిజంగా ఆ రోజంతా కూడా హ్యాపీ హ్యాపీగా గడిచింది. ఇంకా పొద్దున్నే చక్కగా ఇల్లంతా క్లీన్ చేసుకుని కొత్త చీర కట్టుకుని అయితే గుడికి వెళ్ళటానికి రెడీ అయ్యామండి. నా పెళ్లి రోజైనా పుట్టినరోజులైనా పొద్దున్నే ఆ భగవంతుడికి దర్శనం చేసుకుంటే నాకు మనసంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయన ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఇంకా తృప్తిగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఎవరైనా అంతే కదండి. ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత ఫంక్షన్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాము. చక్కగా ఇదిగోండి కొత్త చీర. ఈ కొత్త చీర కూడా ఈరోజు అన్ని కొత్త చీరలే. ఇది మా సాయమ్మ అంటే మా అక్కాళ్ళ పాప నాకు మొన్న న్యూ ఇయర్కి కొనిపెట్టింది అనమాట. ఆ చీర కట్టుకుని రెడీ అయ్యాను. మా ఆడపడుచు గారాళ్ళు వచ్చారనమాట. అందరం కలిసి ఒక ఫంక్షన్కి వెళ్తున్నామండి. వచ్చి మా చంటక్క, మా సుధక్క వీళ్ళందరూ నాకు సరదా సరదాగా పుట్టినరోజు విషెస్ అయితే చెప్తున్నారు. తర్వాత అందరం కలిసి చక్కగా ఫొటోస్ తీయించుకున్నాం. ఏ ఫంక్షన్కి వెళ్తున్నాము అంటే నేను రీసెంట్గా పెళ్లి వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదా, మా చిన్నమామగారు వాళ్ళ మనవరాలది. ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు వాళ్ళ ఊర్లో రిసెప్షన్ ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్కి వెళ్ళటానికి మా వాళ్ళందరి కోసం, బంధువులందరి కోసం మా మరిది గారు ఇలా బస్సు ఏర్పాటు చేశారు. ఆ బస్సులోనే అందరం బయలుదేరాం. మేము, మా ఆడపడుచు గారు వాళ్ళు, మా తోడికోడళ్ళ వాళ్ళు అందరం కలిసి బయలుదేరామండి. బంధువులందరితో కలిసి ట్రావెల్ చేయటం అదొక మంచి ఎక్స్పీరియన్స్ కదండి. ఇప్పుడైతే ఈ కొంచెం ఈ స్టైల్ తగ్గిపోయింది, కానీ నా చిన్నప్పుడు అండి ఏదైనా పెళ్లి జరిగితే ఆ పెళ్లి వేరే ఊర్లో జరిగితే బంధువులందరి కోసం ఒక బస్సు ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ బస్సులో లేడీస్ అందరూ కూడా పెళ్లి దగ్గర కట్టుకోవడానికి మళ్ళీ చీరలు ఇవన్నీ రెడీ చేసుకుని బయలుదేరేవాళ్ళు కదా. అదొక మంచి సంతోషకరమైన సందర్భాలు అవన్నీ కూడా. ఇంకా బస్సులో ఉన్నదంతా కూడా మా రిలేటివ్సే కాబట్టి బస్సు ఎక్కిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పుట్టినరోజు విషెస్ నాకు చెప్పారు. చెప్పటమే కాకుండా కొంతమంది అయితే పార్టీ ఏది అని కూడా అడుగుతున్నారు. ఇంకా అప్పుడు మా హస్బెండ్ ఏం చేశారంటే, మన బస్సు వెళ్ళేది హైవే మీద కాబట్టి ఏ ఊర్లో అయినా సరే ఒక కూల్ డ్రింక్ షాప్ కానీ ఐస్ క్రీమ్ షాప్ కానీ ఉంటే ఆపమని మా బావగారు వాళ్ళ అబ్బాయితో చెప్పారనమాట. ఇంకా తను ఒక ఊర్లో బస్సు ఆపిచ్చాడు. ఆపిస్తే మా హస్బెండ్ వెళ్ళి అందరి కోసం కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకున్నారనమాట. ఇగోండి మా చందు తను కూడా చిన్న చిన్న కేక్స్ అలాంటివి తీసుకున్నాడు. తీసుకుని ఇంకా అందరికీ వాణి పిన్ని పుట్టినరోజు సందర్భంగా విషెస్ చెప్పండి అని అంట ఈ బాటిల్స్ అన్నీ అందరికీ ఇచ్చాడండి. నాకైతే ఏమనిపించిందంటే ఈ రోజంతా సెలబ్రేషన్సే celebrations అర్ధరాత్రి నుంచి స్టార్ట్ అయినాయి అనిపించింది. అంటే మీరు అనుకోవచ్చు ఏముంది ఈ చిన్న చిన్నవే కదా అని. నిజంగా చిన్న చిన్న వాటిల్లోనే నేను చాలా సంతోషాన్ని చూస్తానండి. అవే మనకి బోల్డంత ఆనందాన్ని ఇస్తాయి. నిజంగా మనము పుట్టినరోజు అంటే గ్రాండ్గా సెలబ్రేషన్ అని కాదు, మనం ఆ రోజంతా సంతోషంగా ఉన్నామా ప్రశాంతంగా ఉన్నామా లేదా అన్నదే చాలా ముఖ్యమని నేను అనుకుంటాను. ఏమంటారు మీరు? అలా సరదా సరదాగా ప్రయాణం చేసి ఫంక్షన్ దగ్గరకైతే వచ్చేసామండి. వచ్చేసి అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యామన్నమాట. మా మామగారాళ్ళ తరపు బలగం చాలా ఎక్కువ అండి. మా మామగారు, మా మామగారాళ్ళ అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఇంకా అంతేకాకుండా మా మామగారాళ్ళకి ఇద్దరు అక్కలు ఉన్నారనమాట. వాళ్ళ పిల్లలు, ఏ ఫంక్షన్ జరిగినా మా ఇళ్ళల్లో అందరము ఎక్కువ మంది గ్యాదర్ అవుతాము. పైగా నాకేమనిపిస్తుంది అంటే ఎప్పుడు కూడా ఈ సందర్భంగా ఒక మంచి మాట, మనం ఏదైనా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎప్పుడో కలిసేది ఎవరిమైనా ఒకసారే కదా. అలాంటి టైంలో ఎటువంటి గాసిప్స్ ఇవేమీ మాట్లాడుకోకుండా చక్కగా ఉన్న కొంచెం సేపు కూడా అందరం ఆప్యాయంగా చక్కగా పలకరించుకుని చక్కగా జోక్స్ చెప్పుకుంటా నవ్వుతా తుళ్ళుతా ఉండి ఇంటికి వస్తే నాకు అప్పుడు హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది అసలైన ఫంక్షన్. మనం మంచిగా బయటికి వెళ్ళొచ్చాము, మనసు నిండిన భావనతో ఇంటికి తిరిగి రావాలండి. ఇదేదో నేను వీడియో కోసం చెప్పటం కాదు, నిజంగా నా మనసుకి ఎప్పుడు అనిపించే మాట. అంతేగాని కూర్చుని అవని ఇవని గాసిప్స్ చెప్పుకోవడం, ఇంకేదో విమర్శలు చేసుకోవడం ఇవైతే నా మనసుకు అస్సలు నచ్చని విషయాలు అనమాట. ఇలా సంతోషంగా అందరం కూర్చుని తర్వాత వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చక్కగా అందరం బ్లెస్ చేసాం. తర్వాత ఏంటంటే గ్రూప్ ఫోటో కోసం ఈ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయండి. చెప్పాను కదా మా మామగారి తరపు బలగం చాలా ఎక్కువని, పైగా ఇప్పుడు వెళ్ళింది పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి కాబట్టి మరి మా మా బ్యాచ్ అందరం కలిసి ఒక ఫోటో తీయించుకోవాలి కదా. ఆ ఫోటో తీయించుకోవడం కోసం ఈ తిప్పలన్నీ అండి. అసలు ఇంతమంది ఫ్రేమ్లో పడతారా లేదా అని కూడా ఫోటోగ్రాఫర్కే డౌట్ వచ్చిందనమాట. ఇంకా ఆ ఫోటోగ్రాఫరే స్టేజ్ పైకి వచ్చి ఒక్కొక్కరిని అందరినీ సెట్ చేస్తూ ఉన్నాడు. నిజంగా ఒక దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ టైం పట్టిందండి. అంటే ఇంత టైం పడుతుంది అని మనకు అనుకోవచ్చు, కానీ అసలు బంధువులే లేనాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ లోకం మీద కదా. నిజంగా మనకి ఇంతమంది ఉన్నందుకు మనం చాలా సంతోషపడాలి అనిపించింది నాకైతే. తర్వాత అందరం కలిసి భోజనాలు చేసిన తర్వాత సెల్ఫీ స్పాట్ ఒకటి ఏర్పాటు చేశారండి. రీసెంట్గా ప్రతి ఫంక్షన్స్లోనూ ఇలా ఒకటి సెట్ చేస్తున్నారు కదా, వచ్చిన గెస్టులు అందరూ ఫొటోస్ అవి తీయించుకోవడం కోసం. ఇక్కడ ఇంకా బంధువులందరూ, మా చంటక్క, మా తోడుకోడళ్ళం అందరం ఎవరికి వాళ్ళం రకరకాలుగా ఫొటోస్ తీయించుకున్నాం. ఫొటోస్ తీయించుకోవడం కాదు, ఫంక్షన్ అంతా ఒక ఎత్తు అయితే మేము చేసే సందడంతా ఒక ఎత్తు కదండి. మొన్న పెళ్లిలో అలాగే సందడి చేసాం, ఇప్పుడు కూడా ఇంకా మేము తోడుకోడళ్ళము, ఆడపడుచులు అందరం కలిసి, వదినా మరదళ్ళు అందరం కలిసి రీల్స్ చెయ్యాలని రకరకాలుగా ప్లాన్లు వేసుకుని మంచి మంచి రీల్స్ అయితే మా పిల్లలతో షూట్ చేయించుకున్నామండి. తర్వాత నేను మా నాన్న కోసం కూడా పోస్ట్ చేశాను, వాటికి కూడా మంచి అప్లాజ్ వచ్చింది. ఇంకా తర్వాత తోడుకోడళ్ళందరము, మళ్ళీ మా చిన్నత్తగారాళ్ళతో, మళ్ళీ మా కోడళ్ళతో, మా ఆడపడుచులతో, ఇలా ముఖ్యమైన రిలేటివ్స్ అందరితో కూడా పెద్ద ఫోటో సెషనే జరిగిందని చెప్పాలండి. వాళ్ళు సెల్ఫీ స్పాట్ ఏర్పాటు చేయటమేమో కానీ అదంతా మా కోసమేనేమో అనిపించింది నాకు. అందరం సరదాగా స్పెండ్ చేసామండి. అది చాలా మంచి ఐడియా. ఎవరికైనా ఐడియా లేకపోతే చూడండి, ఇప్పుడు ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కూడా అలా గనక ఒక ఫోటో సెషన్ కోసం ఒక ప్లేస్ అరేంజ్ చేస్తే నిజంగా వచ్చిన బంధువులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు మీరు చూసేది మా బావగారు వాళ్ళ మనవడు, కొడుకు, కోడలు. నాకు ఏదైనా సరే ఒక family క్యూట్గా కనిపిస్తే కంపల్సరీగా షూట్ చేస్తానన్నమాట. అలా ఫంక్షన్ అంతా మంచిగా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడే మా ఆడపడుచు గారాలను కూడా మా ఇంటికి తీసుకొచ్చామండి. ఇంకా నైట్ ఏమో మా మా పిల్లలందరూ కలిసి cake కట్ చేయించారు. మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఆ బస్సులో సెలబ్రేట్ చేసుకున్నాం. మరి ఈవినింగ్ మన ఇంట్లో సెలబ్రేషన్ జరగాలి కదా, అందుకోసం అనమాట ఈ cake తెప్పించారు. నాకు మా బాబాళ్ళు అలా cake కట్ చేయించే ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయానండి. నిజంగా ఈరోజు పొద్దున్నుంచి ఎన్నిసార్లు రెడీ అయ్యానో ఇవన్నీ కూడా నాకు సెలబ్రేషన్లో ఒక భాగమేనండి. చిన్న చిన్న సంతోషాలు అంటానే ఇవే. ఇలాగే ఈ రోజంతా అలా గడిచిందనమాట. అలా నేను రెడీ అవుతా ఉన్నాను. ఇక్కడేమో అందరూ బెలూన్స్ అవన్నీ కూడా ఊది డెకరేషన్ కోసం ఏర్పాటు చేస్తున్నారండి. మా ఆడపడుచులు నన్ను జోక్ కూడా చేస్తున్నారనమాట, ఏంటి నీ పుట్టినరోజు అయితే మేము బెలూన్స్ అవి ఇవన్నీ డెకరేట్ చేయాలని. అలా సంతోషంగా జోక్స్ వేసుకుంటా అయితే బెలూన్స్ అన్నీ కూడా రెడీ చేసి సెట్ చేశాము. నిజంగా cake అయితే నాకు ఎంత నచ్చిందండి. ఈరోజు నాకు నిజంగా డే స్టార్ట్ అయిన దగ్గర నుంచి డే ఎండ్ అయ్యే వరకు మాత్రం ప్రతి మూమెంట్ కూడా చాలా మనసుకి సంతోషాన్ని కలిగించింది అని చెప్పాలి కదా. నిజంగా కదండి, అదే కదా కావాల్సింది. మీరు అనుకోవచ్చు ఏంటి ఈ ఏజ్లో అని. ఏజ్ లిమిట్ అయితే నేను ఎప్పుడు పెట్టుకోనండి. నాకు అసలు ఏజ్ కూడా గుర్తు రాదు కూడా నిజంగా. అలా చిన్న చిన్న సంతోషాల్లోనే నేను బోల్డంత ఆనందాన్ని వెతుక్కుంటానన్నమాట. సరదా సరదాగా అయితే cake కటింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ముఖ్యంగా మా చంటక్క అండి. మా చంటక్క ఒక్కటి ఉంటే చాలు, ఒక వెయ్యి మంది ఉన్న హడావిడైతే జరుగుతుంది. ఎన్ని జోక్స్ వేస్తానే ఉంటారు, మనం నవ్వలేక పొట్ట నొప్పి వచ్చేస్తుంది అనమాట. అలా నవ్విస్తూ ఉంటారు. ఓవరాల్గా ఏంటంటే చుట్టూతో ఉన్న ఆ ప్రాంతం అంతా కూడా నవ్వులతో మారు మోగిపోయేటట్టు ఉంటుందండి చంటక్కుంటే. నాకు తనకి కూడా బాగా సింక్ అవుతుంది అనమాట. తను నన్ను బాగా టీస్ చేస్తూ ఉంటారు, నేను కూడా సరదా సరదాగా ఏదో ఒకటి అంటూ ఉంటాను. నిజంగా అలాగే ఉంటేనే కదండి సంతోషం. మనం ఎప్పుడు సీరియస్గా ఉందని పెట్టుకుంటే ఎందుకు ఏజ్ని కన్సిడర్ చేసుకుంటా మనం పెద్దాళ్ళం అవుతున్నాము, మనం కొంచెం డీసెంట్గా ఉండాలి. ఓకే, బయట ఉంటాం డీసెంట్గా, ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం సరదాగానే ఉండాలండి. ఇంకో మంచి మాట చెప్పనా మీకు, మనం ఎప్పుడూ కూడా మనకి ఇంత వయసు వచ్చేస్తుంది అని మాత్రం మనసులోకే తీసుకోకూడదండి. మీకు మాట చెప్పినా, నిజంగా నేను ఎప్పుడు నా ఏజ్ని కన్సిడర్ చేసుకోను. నిజంగా ఈ మాట, మనసు ఎప్పుడూ సంతోషంగా ఉత్సాహంగా ఉండాలి కానీ ఏజ్దేముందండి, అలా వస్తూ ఉంటుంది అంతే. దాన్ని మనం పట్టించుకోకూడదు. దాన్ని పట్టించుకున్న దగ్గర నుంచి మనకి ఇంకా బరువులు బాధ్యతలు పెరిగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. చిన్న చిన్న విషయాల్లోనే మనం సంతోషపడాలి, ఆనందపడాలి. ఏదో బోల్డని డబ్బులు వస్తేనో బంగారాలు కొనుక్కుంటేనో ఇంకేదో దానికో కాదు, చిన్న చిన్న విషయాలకి సంతోషపడాలి. ఇదిగోండి, నేను ఫస్ట్ మా చంటక్కని టీస్ చేయాలని తనకి cake రాశానండి. కొంచెం తనకి రాస్తే మా ఆడపడుచులు ఇద్దరు కలిసి నాకు మొత్తం పూసేశారు. నేను ఇప్పటికీ ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ వీడియో చూసిన ప్రతిసారి ఎన్నిసార్లు నవ్వుకున్నానండి, కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసేటట్టు నవ్వు వస్తుందన్నమాట. ఆ సీన్ అలా జరిగింది. పైగా మా చంటక్క మా హస్బెండ్కి కూడా రాస్తానని వెళ్తుంది. ఆయనకి ఇలాంటివన్నీ అసలు నచ్చవండి. ఏయ్ నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, నాకు రాయొద్దని ఆ పక్కకి వెళ్ళిపోయారనమాట. తర్వాత మా చిన్న బాబుకి అందరూ ఒకరికొకరు పూసుకుని కాస్త సెలబ్రేట్ చేసుకున్నాం. మనం చేసుకునే ఫంక్షన్ అనేది వంద మంది ఉన్నారా రెండు వందల మంది ఉన్నారా అన్నది కాదండి. ఇది మాత్రం నిజంగా చెప్తున్నా మీకు. ఉన్న నలుగురు అయినా కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నామా, హ్యాపీగా ఎంజాయ్ చేసామా అన్నదే ముఖ్యం కదా. అదే నేను నిజమైన సెలబ్రేషన్ అనుకుంటానండి. It's family party అంటారే, సేమ్ అలా family పార్టీ అలా హ్యాపీగా జరగాలనుకుంటాను. అవునా కాదా నేను చెప్పింది కదండి? మనందరం కలిసి ఉన్నప్పుడే అదే పెద్ద పార్టీ అంతే. ఇంకా నైట్ టైము మా ఆడపడుచు గారు వాళ్ళు ఎవ్వరు కూడా భోజనం చేయరండి, అందరూ టిఫిన్సే చేస్తారనమాట. ఇంకా అందుకని మా విజయవాడలో చాలా ఫేమస్ బెంగళూరు భవన్ అంటారు. దానిలో South Indian and North Indian dishes చాలా టేస్టీగా చాలా బాగా చేస్తారండి. ఇందులో ఏంటంటే చోలే భటూరి అంటారు కదా, ఇది చాలా టేస్టీగా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఈ టిఫిన్స్ ఆర్డర్ చేసి తెప్పించాము. వాటితో పాటు ఇంకా ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా అందరం కూడా ఫుడ్ని చక్కగా ఎంజాయ్ చేస్తా family పార్టీ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా cake కూడా కట్ చేసి మా వాళ్ళందరికీ కూడా నేను పంపించాను. చాలా సంతోషంగా అయితే పుట్టినరోజు celebrations జరిగాయండి. ఇప్పుడు మీరు చూసేది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. జనరల్గా ఎవరు పుట్టినరోజైనా ఆ cake పైన ఉన్న పేరుని ఎవరు పుట్టినరోజు అయితే వాళ్ళే తింటారనమాట. ఇక్కడ అమ్మ అని రాసున్న ఈ చాక్లెట్ పీస్ మాత్రం మా చిన్నబాబు అమ్మ నేను తింటాను అన్నాడండి. నాకు ఎంత సంతోషం అనిపించిందో. తన కోసం ఈ పీస్ని కట్ చేసి అలా తనకి ఇచ్చాను. ఓకే అండి, ఇది నా పుట్టినరోజు వీడియో అయితే. నా పుట్టినరోజు అయినా ఇన్ని రోజులకి ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటుంటే ఇది ఇప్పుడే జరిగిందేమో అన్నంత మంచి ఫీల్ కలుగుతుందండి నాకు. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలి, ఓకేనా? ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu వాణి. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.